Hi, hello friends, how you all? I hope you are doing good. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చి లాస్ట్ కృష్ణాష్టమి మా సిస్టర్స్ డాటర్ ఉన్నారు కదా, వాళ్ళు డ్యాన్స్ చేశారనమాట. సో ఆ వీడియో నాకు అప్పుడే మా సిస్టర్ షేర్ చేసిందనమాట. నా దగ్గర వీడియో ఉండింది, బట్ నేను అప్లోడ్ చేయలే అనమాట అప్పుడు. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు వచ్చి ట్విన్స్ అనమాట. లెఫ్ట్ సైడ్లో ఉన్న పాప వచ్చి సహన్య అని, రైట్ సైడ్లో ఉన్న పాప వచ్చి సహనా అని. ఇద్దరు బాగానే వేస్తారు డ్యాన్స్. వాళ్ళకేం పోటీ లేదు కానీ బట్ సిస్టర్స్ కదా, డ్యాన్స్ స్పోర్టివ్గా ఏం తీసుకోరు, బట్ వేస్తారన్నమాట డ్యాన్స్. నాకు తెలిసి డ్యాన్స్ క్లాస్ కూడా వెళ్ళలేదు నాకు తెలిసి వాళ్ళు పాపం. స్కూల్లో నేర్పిస్తారు కదా, ఏదన్నా ఫేర్వెల్ పార్టీస్కి అప్పుడు మాత్రమే అప్పుడు నేర్చుకున్నారు అనమాట పాపం వాళ్ళు. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో. పెద్ద పాప ఎక్స్ప్రెషన్స్. యాక్చువల్గా ఈ వీడియోలో వచ్చి 3 సాంగ్స్కి డ్యాన్స్ చేశారన్నమాట. ఇప్పుడు వేస్తున్న డ్యాన్స్ వచ్చి మళ్ళీ ఇంకోటి వచ్చి బీట్స్ అనమాట. థర్డ్ వన్ వచ్చి వర్షం సాంగ్ ఉంది కదా, వస్తానంటే నేను వద్దంటాను ఆ సాంగ్కి. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూడండి వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చిన్నపిల్లల వీడియో కదా, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు యాక్చువల్గా వచ్చి నైట్ నాకు 11 PM అవుతుంది. ఈ టైంలో నేను ఎడిట్ చేస్తున్నా. యాక్చువల్ మా రేపు అయితే మళ్ళీ మార్నింగ్ డ్యూటీకి ఆఫీస్కి వెళ్ళాలి, టైం దొరకదు. టైం ఉన్నప్పుడు ఇలా ఎడిట్ చేస్తుంటాను అంతే. వీడియో కూడా 3 minutes ఉంది. లాంగ్ లేదనుకుంటాను. చిన్న చిన్న బిట్స్గానే డ్యాన్స్ చేస్తారు. మా సిస్టర్ కూడా అక్కడ ఉంది, నేను చూసిన లేదు. వాళ్ళకి చూపిస్తాను అనమాట ఎలా ఎలా ఈ బీట్స్కి ఎలా అయింది, ఈ బీట్స్కి ఇలా అయింది చూపిస్తాను.
అక్కడున్న పిల్లలు కూడా బాగానే వేస్తారు డ్యాన్స్, అందరూ బాగానే వేస్తారు. ఇంతటితో వీడియో పర్లేదు, బాగానే. ఓకే అండి, వీడియో ఎండ్ అవుతుంది. Thank you, bye bye, see you.